బంగారం పలకవరా, ఎందుకు అలిగినావు?
వచ్చిన మళ్ళీ వీడియో ఎత్తుకొని వచ్చినావా?
మా పట్టు బంగారం అలిగింది ఫ్రెండ్స్. ఎందుకు అలిగినావు?
ఎందుకు టీ పెట్టి అడిగిన ఫ్రెండ్స్ నేను మా ఆయన పెట్టినన్నాడు.
సోమవారం నుంచి శనివారం దాకా డైలీ డ్యూటీకి పోతాం, నాకు ఆదివారం కూడా రెస్ట్ లేకుంటే ఎట్లా?
ఎంతమంది మొగోళ్ళు ఆదివారం పూట ఆడవాళ్ళకి రెస్ట్ ఇవ్వటం లేదు చెప్పు.
నన్ను బాధిస్తూ ఉంది ఫ్రెండ్స్, అందుకని అలుగుతావు నా మీద.
అలక్క
ఈరోజు మటన్ కట్ అలిగితే.
నేను నాన్ వెజ్ ఎక్కువ తింటానని ఆయన అట్లా ఆడుకుంటున్నాడు. నేను రోజు టీ పెడుతున్నా కాబట్టి ఏమో టీ పెడుతుంది అనుకోకండి. రాగిసరి మా బావ అయితే బాగా చేస్తాడని అడిగితే ఆయన చేయనంటున్నాడు. నేను ఇంతకుముందు మా అమ్మ షుగర్ కోసము జస్ట్ పాలు పోయకుండా రాగిసరి చేసి కూడా వీడియో చాలాసార్లు పెట్టినా ఎవరు దేకలే అప్పుడు. ఇప్పుడు కొంచెం చూస్తున్నారు కదా, మేమైతే ఇట్లా ఇట్లా చేసుకుంటాం అనమాట. పాలు కొంచెం కాగనిచ్చి చక్కెర వాడతాం. చక్కెర తినకూడదు అనుకునే వాళ్ళు పాలు వాడద్దు, జస్ట్ ఓన్లీ రాగిసరి నీళ్ళు మరిగిన తర్వాత ఉప్పు వేసుకొని దాంట్లో రాగిపిండి అయితే కలుపుకోవాలి. మేమైతే చక్కెరతో తాగుతున్నాం. మా అమ్మ చూసిందంటే వీడియో ఉంటుంది, అన్నీ చేసి చూపించాలి కదా అన్నట్టు నేను చేస్తున్నా. ఫస్ట్లో మేము కూడా ఇట్లనే మా అమ్మ వాళ్ళు మేము ఇట్లనే తాగుతుంటిమి చక్కెరతోనే. మా అమ్మకి కొంచెం షుగర్ వచ్చిన తర్వాత తాగట్లేదు. ఏం సెలెక్టివ్ ఉన్నావే
నా మీద ఎందుకు అలిగినా చెప్పాలి కదా.
చెప్పినా కదా, ఇంకా టీ పెట్టిమంటే నువ్వు పెట్టిలేదని అడిగినా.
ఏమని? అవునా?
టైం ఏడైతుంది ఫ్రెండ్స్, ఇంకా మటన్ తేలే, అందుకే అలిగినా.
నాకు తెలుసు ఫ్రెండ్స్, ముందే ఒక గంట ముందే నా నాలుకను తడిగా తడుపుకొని రెడీగా ఉంటుంది అన్నమాట మటన్ వస్తుందంటే.
నేను లావు అయ్యేదానికి రీజన్ తినేదానికన్నా ఎక్కువ ఆస్వాదిస్తా.
అవును, ఆస్వాది.
అబ్బా బాగుంది వావ్ అని ఎక్కువ అనుకుంటా అనమాట. బిర్యానీ తెస్తున్నాడు మా బావ అని అంటే ఆ బిర్యానీ తెచ్చేటప్పటి నుంచి తెచ్చే వరకు ఇంకా నన్ను ఊహించుకుంటా ఊహించుకుంటా ఊరించుకుంటా ఉంటారు కదా, అట్లా ఊరించుకుంటా తింటా అనమాట. అట్లా ఊరించుకుంటా తింటే ఎక్కువ లావవుతాం.
అందుకే నేను తేను కదా బిర్యానీలు.
బిర్యానీలు పెద్ద తేడు మా బావ, ఆయనకు నచ్చదంట. ఆయన ఫ్రెండ్స్తో మాత్రం కుమ్ముతాడు బయట, నాకు మాత్రం నాకు ఇష్టం ఉండదురా, నేను తేరా నేను తేను రా అంటాడు దొంగ మొక్కమోడు, పెద్ద దొంగ.
ఎంతో కొంత జీవితంలో కళాపోషణ అనేది ఉండాలి.
అవునవును, నీ దగ్గర ఉన్నంత కళాపోషణ ఎవరి దగ్గర ఉండదు. ఇది రాగిపిండి ఫ్రెండ్స్, మా అమ్మ వచ్చేసి నాకు ఇంటి దగ్గరనే తయారు చేసి పంపిస్తుంది. రాగులన్నీ క్లీన్ చేసి పిండి.
అదేం వంటలు కట్టినట్టుంది చూడు ఒకసారి.
ఏం లేదు బాగుంది. నేను లేను కదా, ఏం నచ్చినట్టు పిండి గాలి పోయేటట్టు అట్లా పెడతాడు అన్ని వస్తువులన్నీ. పాలైతే బాగున్నాయి ఇంట్లో వస్తువులన్నీ. ఈసారి ఊరు పోయేటప్పుడు నేను ఒక ప్లాన్ వేసుకొని పోతున్నా ఫ్రెండ్స్. సామాన్లన్నీ మొత్తం కట్టి పెట్టేసి ఆటో ఎక్కిచ్చేసి వెళ్ళిపోతా. ఇంకా ఆయన తినడానికి ఒక ప్లేటు, ఆయన ఫ్రెండ్స్ వస్తే తినడానికి ఎక్స్ట్రా ఒక ప్లేటు, వాళ్ళు వండుకోవడానికి 2 గిన్నెలు, ఇంకా అంతకన్నా ఎక్కువ పెట్టకూడదు అనుకున్నా.
దారికే ఊరికి పోతే మీ బావని ఎవరు చూసుకుంటారు?
మా బావని తీసుకెళ్తున్నాడండి. ఈ రోజే ఊరెళ్ళాల్సింది యాక్చువల్గా అయితే. వాళ్ళ ఇంటికి రిజిస్ట్రేషన్ చేయమంటే పలకట్లే, భయపడుతున్నాడు ఇంకా వాళ్ళు చేస్తారా చేయరా అని చెప్పేసి. ఇంకా మా అమ్మ వాళ్ళు మాట్లాడతాము రేపు నెక్స్ట్ వీక్ లోపల రండి ఇంకా అని అయితే అన్నారనమాట. ఆ స్థలం రిజిస్ట్రేషన్ అయిపోతే మా పని అంతా అయిపోయినట్టేనండి. మిగతా ఏ పనైనా ఈజీగా చేసుకుంటాం.
ఆ పని అవ్వడం లేదు, మాకు భయం అవుతా ఉంది.
ఏ టక్కున మేము కొన్న తర్వాత టక్కున రేట్లు పెరిగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అది
మేము తీసుకున్నప్పటికీ ఇప్పటికీ చాలా కాస్ట్. ఆడనే అక్కడే మేము తీసుకున్నది కొంచెం వెనకల కదా, ముందల వాళ్ళు అమ్మరనమాట, అట్లనే పెట్టేసుకుంటారు. ఇవి కాస్ట్ కమ్మినాం కదా అనేసి అవి ఇంకా కాస్ట్ అమ్ముతున్నారు అనమాట. అందుకు భయం అవుతుంది మాకు. అంటే ఎక్కువ జరుగుతున్నాయి కదా, మోసాలు చేస్తూ ఉంటారు. అంటే ఆయనే మోసం చేయడు, మాకు తెలిసిన పర్సనే మా ఊర్లో. ఇట్లా కలిపేసుకుంటాము, బాగుంటుంది. చాలా మందికి తెలిసే ఉంటుంది, నేనేదో పెద్ద మీకు ఇప్పుడు చెప్పేది ఏం లేదు. ఈరోజైతే నేను టీ తాగకుండా ఇట్లయితే తాగుతున్నాం అన్నట్టు. ఇంకా
ఇప్పుడు నేను చాయ్ పెట్టలేదని నీకు ఒక్కదానికి చేసుకుంటున్నావా?
అంతే కదా, లేదు
నాకు లేదా? అటైతే నేను వీడియో తీయడం ఎందుకు?
నేను ఏమని చెప్పినా, సెల్లు పట్టుకుని వచ్చింది ఎవరు?
నేనే సెల్లు పట్టుకొని వస్తే అలగడం ఆగుతుందని మాట్లాడతాను వచ్చిన.
అంటే సెల్లు ముందు అయితే మాట్లాడతానా, సెల్లు లేకపోతే మాట్లాడినా కోపం వస్తుంది ఫ్రెండ్స్ మా ఆయన చేసే పనులకి.
అవును అవునవును
నిన్న వీడియోలో పాకీజా పాకీజా అంటుంటే అందరూ అడుగుతా ఉన్నారు ఎందుకు అట్లా అంటున్నాడు అన్న అని.
అవును. మళ్ళా చూపిస్తా నేను మళ్ళా.
ఉంటుంది రాగిసారి కొంచెం చిక్కగా అయింది, కొంచెం వాటర్ కలుపుకోవచ్చు. ఓకే అండి, మా వీడియోస్ అయితే మీకు నచ్చకపోతే లైక్ కొట్టకండి. ఇట్లనే చెప్పాలి మా బాబుకి, ఎందుకంటే సార్కి సెల్లు పట్టుకుని వచ్చేది హాయ్ ఫ్రెండ్స్ ఆ నుంచి అనుకుంటూ వస్తున్నాడు హాయ్ ఫ్రెండ్స్ అని. నువ్వే అడుగు ఇంకా మీ ఫ్రెండ్స్.
కనీసం మా పొట్టోడి ఫ్రెండ్స్ నా కోసం అన్నా నా గౌరవాన్ని కాపాడి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. లేకపోతే మా పొట్టోడు నన్ను బుర్ర తినేస్తాడు రోజు.
ఇదిగో ఇంకా ఇంతే రాగిజావ రెడీ అయింది. నేను నాకు గ్లాస్లో పోసి చూపిస్తాను, చూపించి గ్లాస్లో పోసి.
బాయ్ చెప్పు.
ఇదిగోండి రాగిజావ అయితే ఇట్లుంటుంది, కనిపిస్తుందా? ఓకే మరి మీరు కూడా చేసుకొని తాగండి. ఎండాకాలం చల్ల చల్లగా కూల్ కూల్గా బాగుంటుంది. మొత్తం నా ఒక్కదానికే కొంచెం చల్లగా అయినాక తాగాలి.
ముందే కొంచెం చల్లార పెట్టాలి, లేకపోతే తొందరగా
ఇట్లా పెట్టేస్తే చల్లగా అయిపోతుంది, తర్వాత తాగొచ్చు, ఇద్దరికి మాకు సరిపోతుంది.
అట్లా గ్లాసులో పోసి తొందరగా చల్లారుద్ది.
ఓకే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఉంటాయి చూస్తూనే ఉండండి. ఆయన మాత్రం సపోర్ట్ ఇవ్వకండి, నాకే సపోర్ట్ ఇవ్వండి.